మెగా ఫ్యామిలీలో ఏం జరుగుతోంది? చిరంజీవి నిజంగా ప్రజెంట్ అల్లు అర్జున్కి సపోర్ట్గా ఉన్నారా? మెగాస్టార్ మౌనం వెనుక ఉన్న కారణాలేంటి? Ram Charan game changer movie ప్రమోషన్స్లో ఎందుకు బిజీగా ఉన్నారు? పుష్పకి ఎంత కష్టకాలం నడుస్తుంటే మెగా ఫ్యామిలీ చూసి చూడనట్లుగా వ్యవహరిస్తుండడం వెనుక అల్లు అర్జున్ చేసిన తప్పేంటి అనే విషయాలు ఇప్పటికే పెద్ద ఎత్తున చర్చనీయాంశమయ్యాయి. ముఖ్యంగా అల్లు అర్జున్ నాటి రోజున మెగాస్టార్, పవర్ స్టార్ ఇమేజ్ కంటే ఐకాన్ స్టార్గా తన ఇమేజ్ చాలా ఎక్కువ అని ఊహించడం, దానికి అనుగుణంగా ఆయన అల్లు అర్జున్ ఆర్మీని ఫామ్ చేసుకోవడం, ఆర్మీతో మెగా ఫ్యాన్స్ను ఢీకొట్టడానికి ఒకటికి 10 సార్లు ఆయన కవ్విస్తూ ఉండడం, నేను మాట్లాడను బ్రదర్ అంటూ పవన్ కళ్యాణ్ని తక్కువ చేసే విధంగా ఆ రోజుల్లో వ్యవహరించడం, ఇలాంటివన్నీ కూడా ఇవాళ అల్లు అర్జున్ పాలిట శాపంగా మారాయా అనే సందేహాలు కలుగుతున్నాయి. ఎందుకంటే మొన్నటి పరిణామాలనే మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసినట్లయితే అల్లు అర్జున్ అరెస్ట్ అయిన తర్వాత ఆయన ఇమీడియట్గా నెక్స్ట్ డే రిలీజ్ అయ్యాక ఇండస్ట్రీ అంతా ఆయన ఇంటికి క్యూ కట్టింది. ఇక్కడ ఒక కీలకమైన అంశాన్ని మనం గమనించాలి. చిరంజీవి అల్లు అర్జున్ వెనుక ఉన్నారు అనే సంకేతాలు ఆ రోజు చాలా బలంగా వెళ్లడం కారణంగా ఇండస్ట్రీ అంతా అల్లు అర్జున్కి మద్దతుగా నిలబడింది. కానీ ఆ తర్వాత ఒక్కసారిగా మెగా కాంపౌండ్ సైలెంట్ అయింది. చిరంజీవి, నాగబాబు, రామ్ చరణ్ ఇలా ఏ ఒక్కరూ కూడా అల్లు అర్జున్ అరెస్ట్ అనంతర పరిణామాల మీద స్పందించకుండా సైలెంట్గా ఉన్నటువంటి తీరు ఒక్కసారిగా ఇండస్ట్రీకి ఇచ్చిన సంకేతం అల్లు అర్జున్ వెనుక మెగాస్టార్ నిలబడడం లేదని. దానికి బలాన్ని ఇచ్చే విధంగా రామ్ చరణ్ కూడా ఈ అంశాన్ని చూసి చూడనట్లుగా వ్యవహరిస్తూ గేమ్ చేంజర్ ప్రమోషన్స్లో చాలా బిజీగా ఖుషీగా కనిపిస్తున్నటువంటి సందర్భాలు కూడా ఇవాళ పూర్తి స్థాయిలో ఇండస్ట్రీలో అల్లు అర్జున్ని ఒంటరి చేసే దిశగా పరిణామాలు జరుగుతున్నట్లు కనిపిస్తోంది. ఏదేమైనప్పటికీ షెకావత్ చెప్పిందే కరెక్ట్ కాబోతోంది. పుష్ప అంటే ఫైర్ కాదు ఫ్లవర్ అని నిరూపితం అవుతోంది.